రాష్ట్రం అగ్నిగోళాన్ని తలపిస్తుంది. బానుడి బగబగలకు జీవజాతులు మొత్తం అల్లాడిపోతున్నాయి. అసలు రాష్ట్రంలో ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, ఏ జిల్లాలపైన ఉష్ణోగ్రత ప్రభావం అధికంగా ఉందనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరో తెలుసుకుందాం. నమస్తే సార్. గత రెండు రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరిగినట్లయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏ మేరకు ఉష్ణోగ్రతలు ఆ రాష్ట్రంలో నమోదవుతున్నాయి, ఏ జిల్లాలపైన ఈ ఉష్ణోగ్రతల ప్రభావం అధికంగా ఉందంటారు?
రెండు రోజులుగా కూడా సాధారణ స్థాయిలో కొనసాగినటువంటి ఉష్ణ ఉష్ణోగ్రతలు అనేవి కొంచెం హెచ్చుతగ్గుల స్థాయిలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్ అలాగే నిజామాబాద్లో కనుక చూసుకున్నట్లయితే నిన్న సుమారు నలభై పాయింట్ ఎనిమిది అంటే సాధారణం కంటే ఒక డిగ్రీ ఇంచుమించు పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే నలభై ఒక్క డిగ్రీల వరకు కూడా ఉత్తర తెలంగాణ అంతా కూడా నమోదైందని చెప్పుకోవచ్చు.
ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయని చెప్తున్నారు కదా, ఈ జిల్లాలకు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా? ఒకవేళ జారీ చేస్తే ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే అలర్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే సాధారణ స్థాయి కంటే కూడా సగటు కంటే ఎక్కడైతే మనకి అధికంగా ఐదు డిగ్రీలు ఉష్ణ తీవ్రత అధికంగా నమోదవుతుందో అప్పుడు మాత్రం హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే అలర్ట్స్ అనేవి జారీ చేయడం జరిగింది. రానున్న నాలుగు నాలుగు రోజులు కూడా ఈ యొక్క ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అలాగే ద తూర్పు తెలంగాణ ఇంకా ఇంకా చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణలో ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా రాగల మూడు రోజులు కూడా ఉండే అవకాశం ఉందనే ఒక అంచనా వేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో మాత్రం ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల వరకు కూడా టెంపరేచర్స్ నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
హైదరాబాద్లో కూడా ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతూ ఉన్నాయి? హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వీటి పరిస్థితి ఎట్లా ఉందంటారు?
ముఖ్యంగా హైదరాబాద్లో కనుక తీసుకున్నట్లయితే గత రెండు రోజులతో పోలిస్తే ఒక డిగ్రీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. సుమారు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు డిగ్రీల వరకు కూడా హైదరాబాద్లో కూడా గరిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
అంటే వడగాల్పు తీవ్రత కూడా అధికంగా ఉంటుందని చెప్పారు. ఏదైతే మార్చి చివరాంకంలో ఉండే పరిస్థితి అని చెప్పారు. ఇప్పుడు ఆ వడగాల్పుల తీవ్రత ఉందా? ఉంటే ఏ జిల్లాలపైన వడ వడగాల్పుల తీవ్రత ఉందంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర అలాగే తూర్పు దక్షిణ తెలంగాణ జిల్లాలకు మాత్రం ఈ యొక్క అలర్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజు రేపు కూడా ఈ అలర్ట్స్ అనేవి ఆరెంజ్ కలర్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సుమారు ఇక్కడ నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే పశ్చిమ తెలంగాణలో మాత్రం సుమారు ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల వరకు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
గడిచిన రోజులో ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యాయి అంటారు?
యా గడిచిన రోజుల్లో కూడా చూసుకున్నట్లయితే సుమారు మార్చి మూడో వారంలోనే మనకి ఆదిలాబాద్ జిల్లాలో నలభై ఒక్క డిగ్రీ వరకు కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. ఇప్పుడు కూడా రేపటి నిన్నటి కూడా చూసుకున్నట్లయితే సుమారు నలభై ఒక్క డిగ్రీల వరకు కూడా ఆదిలాబాద్, నిజామాబాద్ కూడా నమోదవడం జరిగింది. రానున్న ఏప్రిల్లో కూడా ఈ యొక్క ఉష్ణ తీవ్రత కూడా కొంచెం సాధారణం కంటే అధిక స్థాయిలోనే కొనసాగి అధిక వేడిమి వాతావరణం అనేది ఎక్కువ రోజులు మనకి కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అంటే వేసవి సమయంలో ఎక్కువగా ఉపరితల ఆవర్తనాలు, ద్రోణులు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే అధిక ఉష్ణోగ్రత నమోదవడం వల్ల క్యూలో నింబస్ మేఘాలు ఏర్పడడం అట్లాంటివి కూడా వాటి వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఈ రాబోయే రోజుల్లో అలాంటి పరిస్థితి ఏమైనా ఉందంటారా?
యా, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న నాలుగు రోజులు కూడా పొడిబారినటువంటి వాతావరణం అనేది చూస్తాము. తర్వాత ఈ నాలుగు రోజుల తర్వాత కొంచెం మేఘాలు ఏర్పడడం, తర్వాత తేలికపాటి వర్షం సూచన కూడా కనిపించే అవకాశం కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఉష్ణోగ్రత ప్రభావం అధికంగా ఉందని, వడగాల్పుల తీవ్రత కూడా అధికంగా ఉంది కాబట్టి ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశామని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో జ్యోతి కిరణ్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.